విలేకరుల హక్కుల సాధన కోసం వారి భావస్వేచ్ఛను కాపాడుకునేందుకు విలేకరులు ఐక్యంగా ఉండాలని Gudur division print and electronic media association నాయకులు మీజూరు మల్లికార్జునరావు, బాబు మోహన్ దాస్, ఉడతా శరత్ యాదవ్, జమాలుల్లా అన్నారు. తిరుపతి జిల్లా కోట మండలం షాదీ మంజుల్ కళ్యాణ మండపంలో జాయింట్ యాక్షన్ సెల్ ఆధ్వర్యంలో విలేకరులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా కోట మండల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ నూతన కమిటీని ఎన్నుకున్నారు. కోట మండల నూతన అధ్యక్షునిగా గొర్రెపాటి కోటయ్య, ప్రధాన కార్యదర్శిగా దాస్ రాజేష్, గౌరవ అధ్యక్షులుగా పల్లాపు ప్రసాద్, చిన్నంగారి మస్తానయ్య, ఉపాధ్యక్షులుగా సింగంశెట్టి మల్లికార్జునరావు, మోహన్, సంయుక్త కార్యదర్శిగా కుదురు రమణయ్య, కోశాధికారిగా పురిటి మురళి, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా పాకం చెన్నకేశవులు సభ్యులు ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పలువురు విలేకరులు నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. కోట మండలంలోని వర్కింగ్ జర్నలిస్టులు ఎంతో కాలంగా నివేశ స్థలాల కోసం పోరాటం చేస్తూనే ఉన్నారని, అలాంటి సమస్యను పరిష్కరించుకోవడమే కాకుండా ప్రెస్ క్లబ్ ఏర్పాటు కృషి చేసేలా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా గూడూరు డివిజన్ అసోసియేషన్ నాయకులు చెప్పారు. ఈ కార్యక్రమంలో విలేకరులు కృపాకర్, బాలసుబ్రహ్మణ్యం, రాము, కిషోర్, సురేష్, జనార్దన్, కిరణ్, సురేంద్ర పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
కమిటీలు ఏర్పాటు చేయడం కూడా పరిణామం. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి కోటలో ప్లాట్లు, హౌస్ ప్లాట్ల కొరకు ఇబ్బంది పడతా ఉన్నాం. ఎంతోమంది తహసీల్దారులు వస్తున్నారు, పోతున్నారు, వాళ్ళని కలుస్తున్నాము. ఒక్కోసారి మూడు మండలాలు, నాలుగు మండలాలు నుంచి కూడా ఇక్కడ.
ఇక్కడ లీడ్ చేసే పరిస్థితి. అయితే ఎప్పుడైతే సోషల్ మీడియా వచ్చిందో ఆనాటి నుండి పత్రిక రంగం కానీ మీడియా రంగం కానీ చాలా వరకు తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు సెల్ ఫోన్ ప్రతి ఒక్కరు కూడా పరీక్షాసారంగా ఒక వ్యక్తి మీద విమర్శలు చేస్తున్నారు. అది వ్యక్తిగత విమర్శలు చేసుకుంటే మనకు సంబంధం లేని విషయం. వ్యక్తిగత విషయాలు పోస్ట్ చేసుకోవచ్చు, వాళ్ళ కర్మ అది. కాకపోతే సమాజానికి ఎప్పటి నుంచో సేవ చేస్తున్న, సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ పిలువబడుతున్న జర్నలిస్టుపై కూడా సోషల్ మీడియాలో వ్యక్తిగత విషయాలు తీసుకువచ్చి పెట్టడం, వాళ్ళని అగౌరవాన్ని గౌరవాన్ని తగ్గించడం పోస్టులు చేయడం జరుగుతుంది. దీంతో ఏంటంటే విలేకరుల మనోభావాలు పూర్తిగా తగ్గిపోయే పరిస్థితి ఏర్పడింది. దానివల్ల ఈ మధ్య గూడూరులో కూడా కొంతమంది ఫేక్ విలేకరులు గూడూరు విలేకరుల మీద, సీనియర్ విలేకరుల మీద ఫాల్స్ కేసు పెట్టి నమోదు చేయించారు. దీని మీద అప్పుడు విలేకరులు బాధపడ్డారు, మాకెవరు మమ్మల్ని పట్టించుకున్నది ఎవరు అని దూరంలో ఉన్నప్పుడు మేమందరం కూడా గూడూరులో అందరం కూడా మాట్లాడుకొని ఈరోజు ఐదు మంది విలేకరులు జరిగింది, రేపు ఫ్యూచర్లో పది మంది విలేకరుల మీద దాడులు జరుగుతాయి, ఆ తర్వాత మళ్ళీ ప్రతి మండలంలో విలేకరుల దాడులు జరుగుతాయి, వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. ఈ విధంగా నమోదైనప్పుడు సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్న మనకు రక్షణ లేకపోతే మనం మన మన మనుగడ ఉందని, అందుకని మనందరం కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పి ఆ రోజు మేమందరం కూడా గూడూరులో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా కూర్చొని చర్చించుకోవడం జరిగింది. వెను వెంటనే మేము కాము అనుకుంటా వెంటనే ప్రింట్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది, కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఏర్పాటు జరిగింది. రెండు కూడా సంయుక్తంగా పనిచేసే పరిస్థితి ఉన్నా కూడా వెంటనే ఈ మధ్యలో ఈ కేసులో ఒకటి ఇన్వాల్వ్మెంట్ కావడంతో రెండు యూనియన్లు ఉన్నా కూడా ఏం చేయలేని పరిస్థితి వచ్చేసింది. పొలిటికల్ నాయకుల దగ్గరికి వెళ్ళి బతులు అడగని పరిస్థితి వచ్చింది. పొలిటికల్ నాయకుల దగ్గరికి వెళ్ళి అయ్యా మన కేసు నమోదు చేశారు, మమ్మల్ని కాపాడని పరిస్థితి ఆ స్థితికి విలేకరులు తీసుకొచ్చేసారు. ఈ ఈ దౌర్భాగ్య పరిస్థితి ఎందుకనే ఆలోచనతో మేము జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టాము. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఏంటంటే ఈ యూనియన్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యూనియన్లో యాక్టివ్ మెంబర్స్గా ఒక సమస్య వచ్చినప్పుడు ఏ మండలంలో సమస్య వచ్చినా కూడా ఇమ్మీడియట్గా అక్కడున్న పరిస్థితులు నిజ నిర్ధారణ చేసిన దానికి అక్కడ విలేకరికి మద్దతుగా ఉండి తను కాపాడడానికి ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాయింట్ యాక్షన్ కమిటీలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరూ కూడా తీసుకువచ్చి జాయింట్ యాక్షన్ కమిటీలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ అసోసియేషన్ ఉంది, జాయింట్ యాక్షన్ కమిటీ ఉంది. మనకు లీగల్గా ప్రొసీడ్ కావాలంటే మనకు ఖచ్చితంగా ఒక లీగల్ సెల్ అవసరం. కోర్టుల పరంగా ఏమైనా సమస్యలు ఎదుర్కోవాల్సింది కానీ, విలేకరులు ఏమన్నా వార్తలు రాస్తే దాని మీద ఎవరైనా స్పందించి మనం లీగల్ నోటీస్ పంపించినా కానీ, ఒకవేళ సోషల్ మీడియాలో మన మీద వ్యక్తిగత పోస్టులు పెట్టి ఇబ్బంది పెడుతున్నా కానీ, ఇవన్నింటినీ కూడా మనం వ్యక్తిగతంగా ఫైట్ చేయలేం కాబట్టి లీగల్ సెల్ ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో లాయర్ ఉపేంద్ర గారు డిస్టిక్లో ఫేమస్.
జర్నలిస్టుల మీద దాడులు కానీ, తర్వాత ఈ సోషల్ మీడియాలో పోస్టులు కానీ కూడా వాస్తవంగా మనకు మనమే శత్రువు. ఎందుకంటే అయితే ప్రతి శాఖలో ఉండొచ్చు, కానీ మన జర్నలిస్టుల్లో ఏదైనా కూడా నా మీద ఒకరు నా పత్రికకి ఫిర్యాదు చేయడానికి మన మిత్రులకే తెలిసి ఉంటుంది. ఎడిటర్కి పెట్టాలి, తర్వాత సబ్ ఎడిటర్కి పెట్టాలి, ఇట్లా ఏ టు జెడ్ మన గురించి మనకే తెలిసి ఉంటుంది.
సహజంగా అవి సీనియర్లు కావచ్చు, జూనియర్లు కావచ్చు, ఆ పోకడల్ని మనం మర్చిపోదాం. ఐక్యంగా పనిచేస్తున్నందువల్ల చాలా మంచి జరుగుతుందనే ఉదాహరణ మన జరిగినటువంటి గూడూరు సందర్భమే. అన్యాయంగా అక్రమంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను కూడా కాదని ఒక ఎస్ఐ ఒక మంచి జర్నలిస్టుల మీద, సీనియర్ జర్నలిస్టుల మీద, ఐదు మంది మీద దారి దోపిడీ, చొక్కా పట్టుకొని జోబీలో డబ్బులు లాక్కొని అన్నట్టు కేసు నమోదు చేసింది. ఎంత దుర్మార్గం! కనీసం ఆ ఎస్ఐ గారికి ఆ విలేకరుని పిలిచి అడగదామనేటటువంటి స్పృహ లేకపోవడం అన్యాయం. ఈ నేపథ్యంలో అందరూ కూడా చాలా వయసు మళ్ళినటువంటి జర్నలిస్టులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు అన్యాయంగా బాధపడుతుంటే చూడలేక ఈ జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఏర్పాటు చేయడానికి గూడూరులో నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా మనందరికీ తెలిసిందే, ఒక కాకి చనిపోతే వంద కాకులు ఏడుస్తాయి. ఒక కోతి చనిపోతే చూసారో లేదో కానీ చాలామంది ఆ కోతిని లాక్కెళ్తారు ఐకమత్యంతో. ఆ ఐకమత్యాన్ని ఆ జంతువుల గురించి అన్నా మనం కూడా నేర్చుకొని ఐక్యంగా ఉండి మన మీద వచ్చేటువంటి ఈ దాడుల మీద ఎదుర్కొందాం. ఎదుర్కోవడానికి సమైక్యంగా పనిచేద్దాం. పనిచేసినందువల్ల మనందరికీ మేలు జరుగుతుంది. ఈ
Gudur print and electronic media joint action committee అనేది ఒకటి ఏర్పాటు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈ యొక్క జేఏసీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జర్నలిస్టుల ఐక్యతే ధ్యేయంగా, జర్నలిస్టుల యొక్క సంక్షేమం, హక్కుల సాధన లక్ష్యంగా పనిచేయడమే మనం దిశానిర్దేశం పెట్టుకుని ఈ యొక్క జేఏసీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు వృత్తిపరంగా మనం జర్నలిస్టులు కూడా సంఖ్య పెరుగుతూ ఉంది, దాంట్లో పోటీ వాతావరణం కూడా ఉంది. అయితే ముందు సమాజానికి ఒక సందేశం ఇచ్చి సమాజాన్ని మంచి మార్గంలో ఉండాలని ఆశిస్తూ ఆ దిశగా వార్తలు రాసే మనం మనం కూడా కొంత స్వీయ నియంత్రణతో మన పట్ల, మన జర్నలిస్టుల పట్ల మనం కూడా ఈర్ష్యాద్వేషాలు లేకుండా గౌరవమైనటువంటి భావనతో ఐక్యతగా ముందుకు సాగేదానికి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పోటీ వాతావరణంలో అనారోగ్యకరమైన పోటీ ఏర్పడిపోయింది. సోషల్ మీడియా కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. సోషల్ మీడియాలో ఈరోజు ఒక నిబద్ధత, నిజాయితీ కలిగినటువంటి విలేకరి ఏదైనా వార్త రాస్తే ఆ విలేకరి మీద ఆయన వార్త రాసిన ఒక అరగంటలోనే ఆ పేపర్ కటింగ్ కిందనే ఆయన యొక్క లోపాలని సమాజానికి తెలియజేసేటట్టుగా వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా పోస్టింగ్లు పెట్టడం, ఇట్లా రకరకాల పరిణామాలు ఈరోజు జర్నలిజంలో మనం చూస్తున్నాం. గతంలో అనేక యూనియన్లు ఇప్పుడు మీడియా సంస్థలు ఎలాగైతే పుట్టగొడుగుల్లాగా వస్తూ ఉన్నాయో అదేవిధంగా యూనియన్లు కూడా వస్తున్నాయి, కొంతకాలం పనిచేస్తున్నాయి, కొంతకాలం తర్వాత నిర్వీర్యం అవుతున్నాయి, మళ్ళీ కొత్త యూనియన్లు అనేటివి వస్తున్నాయి. అయితే వాటిని మనం తప్పుపట్టాల్సిన అవసరం కూడా లేదు. ప్రతి సందర్భంలోనూ ప్రతి సమయంలోనూ యూనియన్లు అనేటివి అట్లా కొనసాగుతూ ఉండడం కూడా ఒక
ఆ అవసరం జర్నలిస్టులకి ఉంది. గతంలో మన ప్రసాద్ అన్నకి వార్తలో పనిచేస్తున్న సందర్భంలో ఉప్పల్ లక్ష్మణ్ గారు జాబ్ అసోసియేషన్ ఏర్పాటు చేసి కోట మండలంలో రాష్ట్ర స్థాయి సదస్సు కూడా వాళ్ళు ఇక్కడ నిర్వహించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నాం అనేక సంఘాలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ ఏర్పాటుకు మీరందరూ ముందుకు వచ్చినందుకు మీ అందరికీ మా డివిజన్ తరఫున ధన్యవాదాలు. సమాజంలో ప్రజలకు, అధికారులకు, ప్రజలకు, ప్రభుత్వానికి వారధులుగా ఉంటూ ఎన్నో ఒడిదుడుకులున్నా ఎదుర్కొంటూ ఎండనక వాననక కష్టపడుతూ వార్తలు రాస్తూ మా జీవన సరళి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటున్నాం. ఒకవైపు ప్రభుత్వాలు అయితేనేమి, అలాగే పాలకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి ఎవరు కూడా మా గురించి పెద్దగా పట్టించుకునే దాఖలాలు అయితే లేవు. విలేకరులకు చాలా సమస్యలు ఉన్నాయి. ఇళ్ళ సమస్యలు, హెల్త్ సమస్యలు, అలాగే ఆర్థికపరమైన సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే వ్యక్తిగత సమస్యలు, ఇవన్నీ సమస్యలు. అలాగే ఇటీవల కాలంలో ఎవరైతే సమాజంలో నిజాయితీగా, నిర్భయంగా, ధైర్యంగా ఎవరైతే వార్తలు రాస్తుంటారో వాళ్ళ మీద దాడులు ఎక్కువైపోయినాయి. అది సామాజికమైనా కానీ, శారీరకపరమైన కానీ, ఇంకా మానసిక దాడులైనా కానీ ఆ విధమైన దాడులు ఇటీవల కాలంలో ఎక్కువైపోయినాయి. గూడూరులో కూడా మా మీద ఒక ఐదు మంది మీద కేసులు కూడా కట్టించిన పరిస్థితి. ఇవన్నీ అక్రమ కేసులు పెట్టిస్తూ ఎవరైతే నిజాయితీగా వార్తలు రాస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టించడం జరుగుతుంది. ఇలాంటివన్నీ ఎదుర్కొనేందుకు మేము జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేశాము. ఆ జాయింట్ యాక్షన్ కమిటీకి కూడా అఫిలియేటెడ్గా ఒక లీగల్ సెల్, జిల్లాలోనే పేరుగాంచినటువంటి ప్రముఖ క్రిమినల్ లాయరు ఉపేంద్ర గారి సహకారంతో లీగల్ సెల్ ఏర్పాటు చేశాము. ఇవన్నీ ఎందుకంటే విలేకరులకి ఒక ఆత్మస్థైర్యం, ఒక ధైర్యం ఇచ్చేదానికోసమే ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ముందుగా మేము డివిజన్ వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఇలాంటి అసోసియేషన్